స్వాగతం మిత్రులారా, ఇది ముసి. ముసి ఏజెన్సీ ఎలా సృష్టించాలో నేను మీకు మార్గనిర్దేశం చేస్తాను. ముసి ఏజెన్సీ సృష్టించడానికి ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ను మీరు వివరణ బాక్స్లో పొందవచ్చు లేదా మేము ఈ లింక్ను మీకు వాట్సాప్లో పంపుతాము. మీరు ఈ లింక్ను ఓపెన్ చేసినప్పుడు ఏజెన్సీ సృష్టించడానికి ఈ ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ముసి అప్లికేషన్ డౌన్లోడ్ చేయండి. మేము మా ముసి ఐడి సృష్టించి ఏజెన్సీని క్రియేట్ చేస్తాము. ముసి అప్లికేషన్ డౌన్లోడ్ అవుతోంది. ముసి అప్లికేషన్ విజయవంతంగా డౌన్లోడ్ అయింది. ఇప్పుడు మేము ముసి అప్లికేషన్ను ఇన్స్టాల్ చేస్తాము. ముసి అప్లికేషన్ ఓపెన్ చేయండి. మేము మా ఐడి సృష్టిస్తాము. ఇప్పుడు మేము మా ముసి ఐడిని గూగుల్ లేదా ఫోన్ నంబర్ ద్వారా సృష్టిస్తాము. మేము ఇక్కడ గూగుల్ జీమెయిల్ ద్వారా ఐడి సృష్టిస్తున్నాము. ఇప్పుడు మీ వ్యక్తిగత వివరాలను ఇక్కడ ఫిల్ చేయండి. లింగాన్ని ఎంచుకోండి, పుట్టిన తేదీని ఎంచుకోండి మరియు నెక్స్ట్ పై క్లిక్ చేయండి. మా ఐడి విజయవంతంగా సృష్టించబడింది. ఇప్పుడు అన్ని అనుమతులను అంగీకరించండి. తరువాత ముసి అప్లికేషన్ కోసం నోటిఫికేషన్ను ఆన్ చేయండి. ఇక్కడ మీకు యుఐడి నంబర్ కనిపిస్తుంది. ఆ యుఐడి నంబర్ను ఇక్కడ ఫిల్ చేయండి. ఇప్పుడు మేము మా పాస్వర్డ్ను ఇక్కడ అడ్ చేస్తాము మరియు పాస్వర్డ్ను మళ్లీ రీఎంటర్ చేస్తాము. ఇప్పుడు మా ఏజెన్సీ పేరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత కంట్రీ కోడ్ను ఎంచుకోండి. ఇప్పుడు మీ వాట్సాప్ నంబర్ను యాడ్ చేయండి. తరువాత సెండ్ బటన్ పై క్లిక్ చేయండి. మీకు వాట్సాప్లో వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ను ఇక్కడ ఎంటర్ చేయండి. ఇప్పుడు బైండ్ బటన్ పై క్లిక్ చేయండి. మీ ఏజెన్సీ విజయవంతంగా క్రియేట్ అవుతుంది. మీరు విజయవంతంగా ఏజెంట్గా బౌండ్ చేయబడ్డారు. తరువాత లాగిన్ బటన్ పై క్లిక్ చేయండి. మీ ముసి ఏజెన్సీలో లాగిన్ అవ్వండి. మీ ఏజెన్సీ పేరు మరియు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వండి. తరువాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్ సేవ్ చేయడానికి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయండి. మీరు హోస్ట్లను ఆహ్వానించాలంటే ఈ లింక్ను హోస్టెస్కు పంపండి. మీరు సబ్ ఏజెంట్లను ఆహ్వానించాలంటే ఈ లింక్ను ఏజెంట్స్కు పంపండి. మీరు హోస్టెస్ వీక్లీ సాలరీని ప్రతి సోమవారం ముసి అప్లికేషన్ ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. My earning ఆప్షన్కు వెళ్ళండి. క్యాష్ అవుట్ బటన్ పై క్లిక్ చేయండి. ఇవి విత్డ్రా పాలసీలు. అన్ని పాలసీలను సరిగ్గా చదవండి. తరువాత అగ్రీ అండ్ కన్ఫర్మ్ పై క్లిక్ చేయండి. మీరు పేమెంట్ను యూఎస్డిటి లేదా ఈపే ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు.
ప్రతి దేశానికి విత్డ్రా పద్ధతులు వేరుగా ఉంటాయి కాబట్టి మీరు విత్డ్రా పద్ధతులు వివిధ దేశాల్లో వేరుగా ఉన్నాయని చూడవచ్చు. మీ విత్డ్రా అడ్రస్ను జోడించి క్యాష్ అవుట్ బటన్పై క్లిక్ చేయండి. మీకు పేమెంట్ వర్కింగ్ డేస్లో అందుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. బటన్పై క్లిక్ చేయండి.